ఈ రోజు అనంతపురం జిల్లాలో అండర్ ఫోర్టీన్ బాయ్స్ సెలెక్షన్ ప్రాబుల్ మ్యాచెస్కు జిల్లా మొత్తం వచ్చినటువంటి ప్లేయర్లందరికీ మేము హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాము ఎందుకంటే మేము కూడా ఒక క్రికెట్ నడుపుతున్నాము ఆ ఉద్దేశంతో పిల్లలందరికీ స్వాగతం తెలుపుతున్నాము సో ఈ సందర్భంలో మేము కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి క్రికెట్ ఫీల్డ్లో ఉన్నాము చాలా మంది పిల్లల్ని ఆడించుకుంటూ వెళ్తున్నాం అనంతపురం లోనే సో ఈ దీంట్లో మనకు ముఖ్యంగా చెప్పుకోవాల్సిన మనకి అనంతపురం ఒక దేవునిగా భావించే మాన్సి ఫిరర్ గారు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి ఇంత పిల్లలకి గ్రౌండ్లు ఈ నెట్స్ ఇంత ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు ఆ దేవుని కోసం మనం ఎంతైనా చేయాలి ఎందుకంటే క్రికెట్లో అది ఒక ఆయన ఎన్నో సంవత్సరాలు కష్టపడి తెచ్చిన ఈ దీంట్లో మేము ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి ఒకటి అడుగుతున్నాము పెద్ద ఆయన చేసిన దానికి సార్థకం తెలియాలంటే ఇక్కడ అసోసియేషన్ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్లు బంధు ప్రీతి లేకుండా సెలక్షన్ జరిగితే పిల్లలందరికీ జిల్లాలో ఉండే పిల్లలందరికీ న్యాయం జరుగుతుందని మేము నాలుగు సంవత్సరాలుగా జిల్లా అసోసియేషన్ ను అందరినీ సార్ ప్రమాచ చాలాసార్లు కలిసాము ఈ విషయంలో సార్ కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు ప్రతిసారి టైం వస్తుంది దానికి కూడా ఏదో రోజు టైం వస్తుంది ఇది ఖచ్చితంగా జరుగుతుంది దీంట్లో కొన్ని జరుగుతూ ఉంటాయి అది ఖచ్చితంగా మేము ఫుల్ఫిల్ చేయడానికి ఉన్నామని చెప్పేసి సార్ కూడా చాలాసార్లు చెప్పారు సో ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి సంవత్సరం కూడా ఎవరైతే ఉన్నారో కోచ్లు ఉన్న వాళ్ళే వాళ్ళే సెలెక్టర్లు వాళ్ళే కోచ్లు వస్తున్నారు ఎక్కడైతే సెంటర్ లో ప్రాక్టీస్ చేస్తున్నారో ఆ సెంటర్ కోచ్ గా చైర్మన్ గానీ సెలెక్టర్ గానీ రావడం వల్ల ఏమవుతుంది అంటే ఆ సెంటర్ లో ఉన్న పిల్లలకి కానీ వాళ్ళకి అనుకూలంగా ఉన్న పిల్లలకి సెలక్షన్ దొరుకుతాయి జిల్లాలో ఉండే ప్లేయర్లకి పిల్లలకి కష్టపడే పిల్లలకి సెలక్షన్ దొరకదు మా అభిప్రాయం ఇక్కడ ఇక్కడ ఎవరు పలానా వాళ్ళని అడిచాలని అభిప్రాయం కాదు ఇక్కడ క్రికెట్ అనేది ఎవరి ఒకరి కోసం కాదు ఇది ఆయన పెద్ద మంచి అభిప్రాయంతో గ్రౌండ్లో తీసుకొచ్చారు దానికోసం పిల్లలందరూ డెవలప్ కావాలి ఆయన పెట్టిన అంతపూర్ జిల్లాలో పిల్లలందరికీ స్పోర్ట్ కల్చర్ రావాలని ఒక ముఖ్య ఉద్దేశం కానీ ఈ ముఖ్య ఉద్దేశాన్ని చెందిన అసోసియేషన్ కావచ్చు దాంట్లో ఉన్న కొంచెం రాజకీయ నాయకులు కావచ్చు దాన్ని ఉపయోగించడం ఏం చేస్తుంటే ఈ కల్చర్ పెట్టిన ఆ కల్చర్లో మేమే ఉండాలా అనే ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తున్నారు సో అక్కడ మేము అడుగుతున్నాం ఇది కాదు పిల్లలకి న్యాయం చేయాలి అవ్వాలని అలానే మనం చాలా సార్లు కూడా అసోసియేషన్ లో సెక్రటరీ ప్రెసిడెంట్ గాను క్వశ్చన్ చేస్తున్నాము అడుగుతున్నాం సరే ఇట్లా జరుగుతుంది ఓకే ఇప్పుడు ఇప్పుడు ఆయన సెలెక్టర్ గా కోచ్ గా వచ్చినప్పుడు అంటే పొలిటికల్ గా ఉండి కోచ్ గా వచ్చి మీకు ఒకసారి ఆలోచించుకుని మీరే ఆ పోస్ట్ లేకపోతే మీరు కోచ్ గా ఉన్నారు రాజకీయ నాయకులు మీ పిల్లలు ఆడితే మాకు వేరే వాళ్ళకి సెలెక్ట్ చేస్తారా మీ పిల్లలకు సెలెక్ట్ చేస్తారా అది ఆయనకే తెలుసుకో ఆయన విజ్ఞతగా వదిలేస్తాం మేము ఎందుకంటే నేను ఎంత చేస్తున్నానని జిల్లాలో ఉండే వాళ్ళకి వాళ్ళకే తెలియజేస్తున్నాం అది అది ఆయన పర్సనల్ విషయం వచ్చు ఆయనే సెంటర్ కోచ్ ఆయనే సెలెక్టర్ ఆయనే చైర్మన్ గత ఐదు సంవత్సరాలు అదే చేస్తున్నాడు నాది ఒక ప్రైవేట్ అకాడమీ నేను ఎక్కడ ఏపీలోకి సెలక్షన్ ఇస్తాను గానీ ఇంకోటి చెప్పాను నేనేమంటే నా దగ్గర చిన్న పిల్లలకి ఫిజికల్ స్టాండర్డ్ కోసము క్రికెట్ నేర్చుకుంటే చాలా నా దగ్గర రెండు రెండు గంటలు సాయంత్రం పొద్దున సాయంత్రం రెండు గంటలు స్పెండ్ చేస్తే చాలు మా పిల్లడు ఆరోగ్యంగా ఉంటారు ఉద్దేశంతో గంట నా దగ్గరకు వస్తారు క్రికెట్ కావాలన్న నా దగ్గర కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్ని ఉన్నాయి నా దగ్గర ఒక గ్రౌండ్ ఉంది నాకు ఫుల్ ఫ్లెడ్ గ్రౌండ్ ఉంది నాలుగు నెట్స్ ఉన్నాయి ఫ్లడ్ లైట్స్ ఉన్నాయి నా దగ్గర నలుగురు స్పెషలైజ్డ్ కోచ్లు ఉన్నారు నా దగ్గర క్వాలిఫైడ్ కోచ్లు నలుగురు నా దగ్గర ఉన్నారు సో నాకు క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు నేను ఎక్కడ ఎవరికి సెలక్షన్ చేపిస్తాననే వాళ్ళలాగా నేను ఎవరి దగ్గర హామీ తీసుకోలే తీసుకోవాలా నేను ఓన్లీ ఏమంటే కోచింగ్ చేస్తున్నాము గ్రౌండ్ ప్రొవైడ్ చేస్తున్నాము బాల్స్ ప్రొవైడ్ చేస్తున్నాము సొంత మా డబ్బులతో చేస్తే అన్ని చేస్తున్నాం వాళ్ళతో ఫీజు కలెక్ట్ చేసినా లైక్ ప్రైవేట్ స్కూల్స్ అండ్ కార్పొరేట్ స్కూల్స్ లాగా మేము చేస్తున్నాం దాంట్లో వాళ్ళకి ఎలా తప్పనిపిస్తా నాకు తెలియదు నేను అయితే నేను నా వర్క్ చేస్తున్నాను నా కూడా రిజిస్ట్రేషన్ ఫర్ మూడు రిజిస్టర్ చేశాను ఎటువంటి పరిస్థితుల్లో క్వాలిఫైడ్ కోచ్లు పెట్టినాను నలుగురు కోచ్లు దగ్గర అది లేదా మా వాళ్ళు అసలు ఎక్కడి నుంచి వస్తారు జిల్లాలో వందల మంది క్రికెటర్లు ఉన్నారు గత నలభై నుంచి జాగ్రత్త పెద్ద కురుగుద్దులు ఉన్నారు క్రికెట్ గురించి ఇదో బ్యాట్ పట్టుకుంటే వాళ్ళు ఆడగలరా కెపాసిటీ సెలెక్టర్లు ఉన్నారు కోచ్ ఉన్నారు కానీ వాళ్ళని పక్కకు తప్పించి ఉద్దేశపూర్వకం కొంతమందిని తెస్తున్నారు ప్రతి సంవత్సరం మీరు కావాలంటే నాలుగు సంవత్సరాల డేటానికి తీసుకోండి కోచ్లుగా ఎవరు వచ్చారు సెలెక్టర్ గా ఎవరు వస్తారు చైర్మన్ గా ఎవరున్నారు అది తీసుకోండి చాలు తెలుస్తుంది నన్ను నవ్వుకు కాదు యాజ్ అ పేరెంట్ మీరు ఇంత అడుగుతున్నారు కదా యాజ్ అ పేరెంట్ గా ప్రతి ఒక్క పేరెంట్ పర్సాలుగా అడగండి మీరు నా ఆవేదన కాదు వాళ్ళ ఆవేదన మీకు తెలియజెప్తారు అప్పుడు మీకు క్రికెట్ అంటే ఏంది ఎక్కడ జరుగుతుంది లోటుపాట్లు అనేది అందరికీ తెలియాలనే మా మా ఉద్దేశం ఏమంటే క్రికెట్ రాజకీయంలో క్రికెట్ లెక్క రాజకీయ జోక్యం ఉండకూడదు జిల్లా కమిటీలో మాకు వేరే దాంట్లో పల్లె మన అనంతపురం జిల్లాలో ఈ విధంగా ఉండడం అనేది ఒక సెంటర్ నుంచి ఐదు మంది ఆరు మంది ఒకే సెంటర్ నుంచి అటు మిగతా వాళ్ళకి ప్రాక్టీస్ ఆడిచ్చు ఓకే టాలెంట్ ఉండి టాలెంట్ ఉండి ఎట్లా గుర్తిస్తున్నావు నువ్వు ఇప్పుడు వస్తున్నావు మ్యాచ్ సెలక్షన్ అంటారు జస్ట్ ఒక నాలుగు ఐదు బాల్ ఆడిచ్చేస్తారు ఓకే సెలెక్ట్ అని రాసేస్తారు బుక్లు రాస్తున్నారు పంపించేస్తారు అదే అంతే న్యాయం క్రికెట్ ప్లేయర్ ఎట్లా గుర్తిస్తారు న్యాయం జరుగుతూ న్యాయం జరిగేది మా బాధ జరగట్లేదు అంటే ఒరిజినల్ క్రికెటర్లు కాదు ఒరిజినల్ క్రికెట్ ఒరిజినల్ గా క్రికెట్ ఆడి మంచి స్థాయి క్రికెటర్ ఇప్పుడు మనం కలెక్టర్ ఎవరు వస్తారు ఐఏఎస్ భాషలు వస్తారు కానీ ఇప్పుడు ఐఏఎస్ కాదని చెప్పేసి జస్ట్ కన్ఫ్లడ్ ఐఏఎస్ లో ఇప్పుడు కలెక్టర్ హోదా ఇంట్రోల్ పెడతారు ఇన్ఛార్జ్ పదవిలో పెడతారు ఆయన ఎవరైతే విధంగా ఫీల్ అవుతున్నారో వాళ్ళకన్నా మంచి క్రికెటర్ బెటర్ పొజిషన్ లో ఉండి మంచి స్థాయిలో ఉండే వాళ్ళు ఉన్నారు సెలెక్టర్ రావడానికి వాళ్ళు విల్లింగ్ ఉన్నారు వాళ్ళకి వీళ్ళు మెసేజ్ పాస్ చేయట్లేదు మీరు రండి సెలక్షన్ చేద్దాం పిల్లల భవిష్యత్తు అనే ఏ ఒక్కరు ఆలోచించట్లేదు ఆ ఆ వర్షంలో మేము అడుగుతున్నాం కానీ ఇక్కడ ఎక్కడ పర్సనల్ జడ్జ్మెంట్ ఏమి లేదు ఎందుకంటే జిల్లాలో ఉండే ప్రతి ప్లేయర్ ఆడాలా జిల్లా మన జిల్లా రెండు జిల్లాలు పెద్ద జిల్లా అరవై మూడు మండలాలు ఆల్మోస్ట్ పెరిగిన ప్రకారం వస్తే అందరూ రావాలనే ఉద్దేశం టాలెంట్ వచ్చేసి ఎవరో ఒకరికి ఇద్దరికి వస్తున్న అవకాశం మంచికి వెళ్ళాలా ఇక్కడ మా ఉద్దేశం ఏమంటే ఓన్లీ డిస్టిక్ ఆర్డర్ చాలు అనే ఉద్దేశం అలా కాదు డిస్టిక్ ఆర్డర్లా జోన్ ఆడలా స్టేట్ వల్ల లైక్ ఇప్పుడు దండి ఆపర్చునిటీ ఉన్నాయి ఏపీఎల్ ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ ఆ విధంగా పోవాలనే కదా ఆ విధంగా పోవాలంటే ఇక్కడే జిల్లా స్థాయిలోనే మన పిల్లల్ని మనం ఇక్కడే తొక్కేసుకుంటూ ఉంటే సెలక్షన్ ఎట్లా దొరుకుతుంది పిల్లలు ఎక్కడ ముందుకు వెళ్తారు క్రికెట్ అనేది ఇప్పుడు ప్రతి ఇంటిలో ప్రతి ఇంటిలో ఒక పిల్లడు ఒక పిల్లని క్రికెట్ ఆడాలని డిసైడ్ అయిపోయినారు ప్రతి పేరెంట్ యాజ్ ఏ పేరెంట్ బాల్ గా గమనించండి మీరు కూడా ఏ ఇంట్లోనూ క్రికెట్ బాల్ బ్యాట్ ఉంటుంది సో క్రికెట్ ఏ స్థాయిలో ఉందో ఒకసారి ఆలోచించండి దీన్ని తీసుకొని మాది పర్సనల్గా బుద్ధి నేను పదివేలు కలెక్ట్ చేస్తాను లక్ష రూపాయలు కలెక్ట్ చేస్తాను అంటే నా ప్రైవేట్ అకాడమీ నేను ఫుల్ ఫిల్ తోనే పేరెంట్ తోనే డబ్బులు తీసుకుంటున్నాను నేను ఎక్కడ మిగతా లాగా డబ్బులు తీసుకొని సెలక్షన్ చేపిస్తాను ఇంకోటి చేపిస్తా ఉద్దేశంతో ఎక్కడా పోలే ఇది ప్రైవేట్ అని ఇది పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు నాకు ఎవరైతే మీ చైర్మన్ అంటున్నారో ఆయనకి నాకు ఎటువంటి పర్సనల్గా ఇది లేదు ఆయన రాజకీయ నాయకుడు నేను నేను కూడా కొన్ని రంగాలు మీడియా రంగాల్లో పనిచేస్తే ఇప్పుడు క్రికెట్ని ఆడు ఆడుకుంటూ వెళ్తున్నాను పిల్లల దగ్గర ఆల్మోస్ట్ ఈ అకాడమీలో నూట యాభై మంది పిల్లలు వస్తున్నారంటే అంత ఈజీగా అందరూ టౌన్ లో సో ఎన్ని రోజులు డబ్బులు ఇచ్చినంత మాత్రం క్రికెట్ అర్థం అనేది అసంభవం అది అందరికీ తెలుసు ఫోర్టీన్ సెలెక్షన్ గా ఉంటున్నాను ఈ సెలక్షన్ ఈసారి స్పందన ఎక్కువ ఉంది మెంబర్స్ టూ థర్టీ మెంబర్స్ వచ్చారు ఇంతకుముందు మా ఎప్పుడు వన్ ఫిఫ్టీ అలా అలా వచ్చేవాళ్ళు ఈసారి ఎక్కువ ఉంది కాబట్టి మాకి చాలా వర్క్ ఉంటుంది దీంట్లో దీని టీం ఎలా తీస్తారంటే నెక్స్ట్ ఇప్పుడు సెలక్షన్ దీంట్లో బ్యాట్స్మెన్ వైజు బౌలర్ వైజ్ సపరేట్ సపరేట్ సెలెక్ట్ చేసేసి దాంట్లో టాలెంట్ వాళ్ళని వాళ్ళు ప్రాబుల్స్గా సెలెక్ట్ చేసేసి ప్రాబుల్స్లో ఉండి ప్రాబుల్స్ అంటే కనీసం ఓ ఫోర్ టీమ్స్ చేసాం దాన్ని ఎందుకంటే ఇప్పుడు టూ థర్టీ నుండి సిక్స్టీ చేయాల దీంట్లోనే మాకు కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది అయినా కూడా దాంట్లో కరెక్ట్గా టాలెంట్ ఉన్నవాన్ని చేస్తాం మళ్ళీ అక్కడ వచ్చేసి మ్యాచెస్ ఉంటాయి ప్రాబుల్ మ్యాచెస్ ఆ మ్యాచెస్లో పర్ఫామ్ చేసిన వాళ్ళని మెయిన్ టీమ్కి టీము ఫిఫ్టీన్ ట్వంటీ అండర్ ఫోర్టీన్ డిస్ట్రిక్ట్ టీము ఇప్పుడు ఏమంటే పెళ్లి గారు చౌక్యం క్రికెట్ క్రికెట్ అయిపోయినట్లే పొలిగలు అయితే ఎప్పుడు ఉండదు దీంట్లో కార్పొట్టే కాకు ముందు నుండి నేను క్రికెట్ సెలక్షన్ దాంట్లో ఉన్నాను నేను పొలిగలు దీంట్లో ఐదు పైసల భాగం కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండదు చెప్పండి ఇది ఇంత ముందు నుండి నేను క్రికెట్ ఇట్స్ బట్టి క్రికెట్ స్టార్ట్ చేసినప్పటి నుండి నేను సీనియర్ ప్లేయర్ గా దీనికి క్రికెట్ అసోసియేషన్ చేస్తూ అప్పుడు కూడా ఉన్నాను నేను పొలికల్ కానీ ఇప్పుడు ఇదే కొత్త ఏం కాదు నేను ఇప్పుడు ఏం కొత్తగా వచ్చి పొద్దు వచ్చినది కాదు నేను ఇంతకు ముందుగానే పొలిగలు ఉన్నాను క్రికెట్ సేవ చేస్తానే ఉన్నాను మళ్ళీ ఇంకోటి నేను ఫ్రీ సేవ చేస్తాను అందరిలాగా ఉండే కోచింగ్ సెంటర్లు పెట్టి డబ్బులు ఒకవరితో ఉండే ఎంత కలెక్ట్ చేయడం లేదు నేను ఫ్రీగా వాలంటరీగా చేస్తాను ఇది కూడా అది సేమ్ దాన్నే వర్క్ కూడా చేస్తాను